ఛత్రపతి శివాజీ మహారాజ్ की भवानी, जय शिवाजी, छत्रपति शिवाजी महाराज की।
बोला छत्रपती शिवाजी महाराज की। प्रताप पुरंदर क्षत्रिय कुलास सिंहासनाधीश्वर महाराज।
జై శివాజీ. మన పొన్నాల గ్రామంలో ఛత్రపతి శివాజీ గారి యొక్క విగ్రహాన్ని గ్రామస్తులందరూ కలిసి మండల నాయకుల యొక్క సహకారంతో, నా సహకారంతో ఏకీ రోజు ఆవిష్కరించుకున్నాం. ఈ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న సందర్భంగా ఈ సభాధ్యక్షులు సోదరులు మిత్రులు ప్రమోద్ రెడ్డి గారితో పాటు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, సోదరులకు, గ్రామ పెద్దలందరికీ, సోదరిమణులందరికీ పేరు పేరున నమస్కారాలు. రామ్ రామ్, జై భీమ్, ఆదాబ్. నేను ఒక్క విషయాన్ని పోకుండా మీ అందరికీ తెలుసు, చాలా మంది భక్తులు మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాడు, సర్వ మతాలు వారి సైన్యంలో సేనాధిపతులుగా, సైనికులుగా మన అనేక కులాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని, మతాలకు సంబంధించిన వ్యక్తుల్ని వారి సైన్యంలో పెట్టుకున్నారంటే అదొకటే మనకు నిదర్శనం. ఛత్రపతి శివాజీ గారు ఏ ఒక్క మతానికి, కులానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. మంచితనానికి, మానవత్వానికి విలువనిచ్చిన వ్యక్తి ఛత్రపతి శివాజీ గారు. అందుకొరకే మనం ఇలా గొప్పగా ఇలా పొన్నాల గ్రామంలో కూడా మరి ప్రతి ఒక్కరు కూడా ఛత్రపతి శివాజీ గారి యొక్క ఆలోచన విధానాలు, వారికి ఉన్నటువంటి పట్టుదల, వారికి ఉన్నటువంటి మరి వీరుని లక్షణాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈ రోజు మనకు మరి పొన్నాల గ్రామంలో కూడా నేను యువకులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు యువకులు ఈ దేశానికి మరి అవసరం. ఈ దేశం అభివృద్ధి చెందాలన్నా యువకులు ఒక మరి సామాజిక స్పృహతో పాటు ఛత్రపతి గారి మహారాజు గారి యొక్క స్పృహతోటే మనం వారిని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్తే ఈరోజు యువకులందరూ మరి దేశానికి మంచి కొరకు, ఈ దేశము అభివృద్ధి కొరకు, మన గ్రామము అభివృద్ధి కొరకు అందరం కూడా కష్టపడి పనిచేస్తే తప్పకుండా మన ఛత్రపతి శివాజీ గారు వీరునిలో వీరునికి ఉండే లక్షణాలు, వీరులకు ఉండేటటువంటి గుణాలన్నీ కూడా చెప్పినటువంటి చరిత్ర మనకు చెప్తా ఉంది. అందుకొరకే మనమందరం ఇప్పటిదాకా నాకు తెలిసి ఒక డెబ్బై ఇరవై ఐదు కోట్ల రూపాయలు బేలా మండలం కాపీ రోడ్డు మీద ఒక ఇరవై ఐదు కోట్లు తీసుకొచ్చి పెట్టింది తప్ప ఇప్పటి వరకు మనం మంజూరు చేసినటువంటి కార్యక్రమాలే వాళ్ళు కొబ్బరికాయలు కొట్టి ప్రారంభిస్తున్నారు. మనం ఎన్నికల ముందు కూడా చాలా పనులు మంజూరు చేసుకొచ్చినాం. దురదృష్టం ప్రజలు మనం ఓడగొట్టిండ్రు. కానీ మేము ఓడిపోయిన మాత్రాన మేము ప్రజలకు దూరమై లేము. మేము ప్రజలతోటే మమేకమై ఉంటున్నాం, ప్రజలతోటే కలిసి ఉంటున్నాం, మేము తిరుగుతున్నాం. కానీ ఎక్కడ గెలిచిన ఎమ్మెల్యే తిరిగాడు, గెలిచిన ఎంపీ తిరిగాడు, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరిగారు. మేమే మా టీమే రోజు అధికారంలో ఉన్నది మేమే అనుకుంటున్నాం. అసలు అధికారం పోయిందని చెప్పి మాకు ఆ ఫీలింగ్ లేదు. మాకు ప్రజలు ఉన్నారు, ప్రజల కష్ట సుఖాలలో మేము ఎప్పుడు ఉండాలన్న ఉద్దేశంతో ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి నిమిషం ప్రజల కొరకే పనిచేస్తున్నది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మీరందరూ కూడా రేపు రాబోయే రోజులలో అర్థం చేసుకోవాలా. మరి ఎలా మనం గెలిచినటువంటి ఎమ్మెల్యే కానీ ఈయన ఎంపీ కానీ ఏ గ్రామానికి ఇప్పటిదాకా తిరగలే. మీ పొలాలకు కూడా చిన్న వాళ్ళు నాకు తెలియదు. ఎమ్మెల్యే వచ్చిందా మనం చేసింది భూమి పూజ ఏం చేసిండు?
అదే కదా చేసింది, అదే కదా నేను చెప్పేది. అంటే మనం చేసిందే చేసింది తప్ప వాళ్ళు సిద్ధంగా లేరు. అందుకొరకే దయచేసి ఇప్పుడు ఒక హనుమాన్ మందిర్ మందిరం గురించి చెప్పారు. నేను చెప్తున్నా, నువ్వు అన్న ఒక మాట, జోగు రామన్న గారు దీపాయి కూడా ఏ రకంగా అయితే చేస్తారని చెప్పిండో, మా మందిర్ కూడా ఒకటి పెండింగ్ ఉంది, ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్ కాలేదు. దీపాయి కూడా దాని కొరకు మేము ప్రయత్నం చేస్తున్నా. తప్పకుండా దీపాయి కూడా పొన్నాల టెండర్ కొరకు ప్రయత్నం చేద్దాం. కాకుంటే మనోజ్ సార్ చెప్పినట్టు మనం ప్రొసీడింగ్ ఆర్డర్ మనం ఇచ్చినాం కాబట్టి ఒకవేళ వాళ్ళు క్యాన్సల్ చేస్తే కోర్టుకు పోయిన దాన్ని ఆర్డర్ తీసుకొచ్చి మన పొలాలలో మందిరం నిర్మాణం చేసే ఖాయమని చెప్పి ఈ సందర్భంగా ప్రేమతో అభిమానంతో మమ్మల్ని పిలిచి సత్కరించి సన్మానించినందుకు మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు.